క్రైస్తలో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యెహోషువ గ్రంథము ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండుము. దేవుడి వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్. అవునండి, దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు. ధైర్యం చెడుతున్న పరిస్థితుల్లో నువ్వు ఉన్నావా? అధైర్యపడుతున్న పరిస్థితుల్లో ఉన్నావా? భయపడుతున్నావా? అయితే దేవుడు చెప్తున్నాడు, నిబ్బరంగా ఉండు, ధైర్యంగా ఉండు అంటున్నాడు. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండమని చెప్తున్నాడు. ఎందుకు దేవుడు నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండమంటున్నాడు అంటే, నువ్వే విషయంలో అయితే భయపడుతున్నావు ఆ విషయంలో దేవుడు నీకు తోడుగా ఉండి ఆ మార్గమంతట్లో నిన్ను దేవుడు నడిపించబోతున్నాడండి. కాబట్టి నువ్వు ఎదుర్కొంటున్న శోధనలో, శ్రమలో, నువ్వు వెళ్తున్న మార్గంలో నీ దేవుడే నీకు తోడుగా ఉండి నిన్ను నడిపిస్తూ ఉన్నాడు, నడిపించబోతూ ఉన్నాడు. కాబట్టి ఆ విషయాన్ని బట్టి భయపడక, అధైర్యపడక, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండమని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఆ దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు కూడా చాలాసార్లు మన హృదయం ఏమవుతుందండి, కలవరపడుతూ ఉంటుంది, భయపడుతూ ఉంటుంది. అయితే నీ కలుగుతున్న కలవరము, భయాన్ని కూడా దేవుడికి చెప్పు. ప్రభా, నువ్వు నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండమన్నావు, కానీ పరిస్థితులను బట్టి నేను అలా ఉండలేకపోతున్నాను అయ్యా, నాకు ధైర్యాన్ని ఇవ్వమన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా నీకు అటు ధైర్యాన్ని ఇస్తాడు. కాబట్టి ధైర్యంను ఇచ్చే దేవుడి మీద ఆధారపడి ప్రతి పరిస్థితుల్లో అధైర్యపడక ధైర్యంతో ఉండి నిబ్బరంగా ఉండి దేవుడు ఇచ్చే జయమును పొందుకో. అటు రీతిగా దేవుడు అన్ని విషయాలు నీకు జయం అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాలు కారణభూతుడమైన మా ప్రియపరలోక తండ్రి యొక్క ప్రార్థనలకు వస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. పరిస్థితులకు భయపడేవారు కాక నీ అందు విశ్వాసంతో నిబ్బరంగా ఉండి ధైర్యంగా ఉండి ప్రతి పరిస్థితిని జయించి కృపను దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.